అందరికీ నమస్కారం అండి. MRN కాయిన్స్కు స్వాగతం అండి. నా పేరు రాజు. నాకు వచ్చిన పార్సల్స్ నాకు వచ్చిన పార్సల్ చూడండి. ఇవి నాకు వచ్చిన పార్సల్స్, నేను కొనిన కాయిన్స్. ఓకేనా అండి? ఇదో చూడండి, నేను కొనిన కాయిన్స్, నేను కొనిన కాయిన్స్ ఇవి చూడండి. రెండు, మూడు, నాలుగు, ఐదు, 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 ఆరు, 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 ఏడు, ఎనిమిది, ఇది ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదహైదు, పదహారు, పదిహేడు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది కాయిన్స్ అండి. ఇవి రెండు వేల ఏడు కాయిన్స్, రెండు వేల ఏడు కాయిన్. ఇవి స్కేర్ కాయిన్ చూడండి. ఇవి నేను కొనిన కాయిన్స్. తర్వాత ఇవి చూడండి, ఇవి పది రూపాయల కాయిన్స్, పది రూపాయల కాయిన్స్. ఇవి చూడండి, స్కేర్ కాయిన్స్ అండి. ఇవి స్కేర్ కాయిన్స్, నేను కొనిన కాయిన్స్. తర్వాత నెక్స్ట్ చూడండి, ఇవి రాణా ప్రతాప్, రాణా ప్రతాప్, రాణా ప్రతాప్ గారి కాయిన్ అండి. రాణా ప్రతాప్ గారి కాయిన్ చూసినారు కదండి. ఇది ఇది చూడండి, రెండు వేల ఇరవై ఒకటి హైదరాబాద్ మింట్. ఇవన్నీ నేను కొనిన కాయిన్ అండి. ఇవన్నీ నేను కొనిన కాయిన్స్. నెక్స్ట్ ఇవి చూడండి, ఇవి ఐఎల్ఓ, ఐఎల్ఓ రెండు దాదాభాయిది అండి. దాదాభాయిది ఒక కాయిన్. ఇలా చూడండి ఎట్లా కొన్నాను. సుభాష్ చంద్రబోస్, సుభాష్ చంద్రబోస్, సర్దార్భాయ్ వల్లభాయ్ పటేల్ రెండు కాయిన్స్, తొంభై రెండు రెండు కాయిన్స్. చూడండి కాయిన్స్ ఇలా కొన్నాను చూడండి. కాయిన్స్ నేను కొనిన కాయిన్స్ చూడండి. నాకు వచ్చిన పార్సల్స్ అండి.
నాకు వచ్చిన పార్సల్స్, నాకు వచ్చిన పార్సల్ అండి ఇవన్నీ చూసినారు కదండి. ఈ కాయిన్స్ అన్నీ నేను కొనిన కాయిన్స్ చూడండి. ఒక్కోటి ఒక్కోటి వెరైటీ చూపిస్తామండి మీకు. ఇది చూడండి, ఇది రెండు రూపాయల కాయిన్. ఇది బొంబాయి మింటు, కలకత్తా మింటే తయారవుతుందండి. ఈ కాయిన్ కూడా కొన్నానండి. చూడండి కాయిన్స్. తర్వాత ఈ కాయిన్ చూడండి, సుభాష్ చంద్రబోస్ పంతొమ్మిది వందల తొంభై ఏడు, పంతొమ్మిది వందల తొంభై ఏడు హైదరాబాద్ మింట్. చూడండి కండిషన్ ఎలా ఉందో చూడండి. వేలల్లో వీళ్ళల్లో ఏం లేదండి, చాలా తక్కువ ప్రైస్తో కొంటానండి. దయచేసి చూడండి ఇలాంటి కాయిన్ అండి. ఇవి చూడండి, ఇది ఐదు రూపాయల కాయిన్, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది. ఇది బొంబాయి మింట్ అండి. ఇది బొంబాయి మింట్ వెనకాల ఈ రాజు ఉండేసి ఇలాగా దుబ్బగా వస్తుందండి. చిన్నగా వచ్చేది కామన్ కాయిన్. ఇది చూడండి, ఇలాంటి కాయిన్ ఉంటే నాకు పంపించండి, షేర్ చేయండి, నేను కొంటాను కూడా. ఇది చూడు, రెండు వేల మూడు, ఒక దాదాపుగా ఫిఫ్టీ థర్టీ పర్సెంట్ దాకా షిఫ్టింగ్ ఎర్రర్ అండి. ఇది షిఫ్టింగ్ ఎర్రర్ కాయిన్. చూడండి కాయిన్స్ ఎలా ఉన్నాయో. నెక్స్ట్ చూడండి, ఇది రెండు వేల నాలుగు కాయిన్, రెండు వేల నాలుగు కాయిన్ కలకత్తా మింట్. ఇది చూడండి, బూస్ట్ ఎర్రర్ ఎర్రర్ కాయిన్ చూడండి. ఇది ఇక్కడంతా ఎర్రర్ కాయిన్ ఉంది. రెండు వేల నాలుగు కలకత్తా మింట్ బూస్ట్ ఎర్రర్. ఇవి చూడండి, ఇవి రెండు రూపాయల బిళ్ళలు. మొన్న వీడియోలో చెప్పినానండి దీని గురించి. రెండు వేల పదిహేడు, రెండు వేల పదిహేడు రెండు రూపాయల బిళ్ళ. వెనకాల రాజు ఉండేసి చాలా చిన్నగా ఉంటుందండి, చిన్న సైజులో వస్తుంది, దుబ్బ సైజులో రాదు. ఇట్లా చిన్న సైజు ఉన్న నేను కొంటాను. చూడండి, రెండు వేల పదిహేడు కాయిన్ ఇవి, రెండు వేల పదిహేడు. చూడండి ఒకసారి రాజు చూసేసుకోండి. ఇది రెండు వేల పదిహేడు కాయిన్ ఇవి. వెనకాల ఇలాగ ఉండాలండి, చిన్న స్మాల్గా వస్తుంది. రెండు వేల పదిహేడు ఇలాగ, రెండు వేల పదిహేడు, రెండు వేల పదిహేడు. ఈ కాయిన్స్ అన్నీ మొన్ననే రీసెంట్గా నేను కొన్నానండి. ఇవి ఈ కాయిన్స్ అన్నీ చూడండి. ఇది పంతొమ్మిది వందల అరవై రెండు, నూరు నుంచి నూట యాభై రూపాయల లోపలే కొన్నానండి ఇవి, అంతే. ప్రైస్ ఏం ఎక్కువ ఏం లేదు. ఇది ఎక్స్క్లూజివ్ రేర్ కాయిన్ అండి. ఇది రేర్ కాయిన్, షిఫ్టింగ్ ఎర్రర్. చూడండి ఎలా ఉందో, బూస్ట్ ఎర్రరా, బూస్ట్ ఎర్రర్ కాయిన్. చూడండి కాయిన్ ఎలా ఉందో చూడండి. ఈ కండిషన్లో ఇలాగ ఉంటే గిన థౌజండ్ నుంచి త్రీ టూ త్రీ అలా ప్రైస్ పలుకుతుందండి. కండిషన్ చూడండి, రెండు వేల ఐదు రెండు రూపాయల కాయిన్ ఎలాగుందో చూడండి, బూస్ట్ ఎర్రర్. తర్వాత ఇది తిలక్జీ అండి. ఈ కాయిన్స్ అన్నీ మీకు ఎందుకు చూపిస్తున్నానంటే మీ దగ్గర ఉంటే నాకు సేల్ సేల్ చేయొచ్చు. చూడండి కాయిన్ తిలక్జీ, తిలక్జీ కాదండి, తిలక్ ఓన్లీ, తిలక్. ఇది తిలక్ కాయిన్, తిలక్. తర్వాత ఇది చూడండి, పంతొమ్మిది వందల ఎనభై నాలుగు, పంతొమ్మిది వందల ఎనభై నాలుగు యుఎన్సి కండిషన్లో ఉందండి. ఇది కండిషన్ అయితే జబర్దస్త్గా ఉంది. తర్వాత సుభాష్ చంద్రబోస్ యుఎన్సి కండిషన్లో ఉందండి. నేను యాభై రూపాయల నుంచి వంద రూపాయల లోపలే కొన్నానండి కాయిన్స్ అన్నీ. చూడండి యుఎన్సి కండిషన్లో ఉంది. తర్వాత నెక్స్ట్ రొటేషన్ కాయిన్ అండి. రొటేషన్ కాయిన్ చూడండి, ఇది స్ట్రైట్గా ఉంది కదా, స్ట్రైట్ వన్ స్ట్రైట్గా ఉంది ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు. చూడండి ఇప్పుడు సిక్స్ ఓ క్లాక్ అయింది. నీట్గా చూడండి, అబ్జర్వ్ చేసుకోండి. కాయిన్ రొటేషన్ కాయిన్, ఇలాంటి కాయిన్లకి వాల్యుబుల్ కాయిన్స్ అండి ఇవి. చూడండి ఇలాంటి కాయిన్స్ వన్ ఫిఫ్టీ నుంచి అలా రేంజ్లో వెళ్ళిపోతాయండి, ఇంకా ఎక్కువనే కాస్ట్ ఉంటుంది. చూడండి బాగా నీట్గా చూసేసుకోండి. పన్నెండు ఓ క్లాక్ దగ్గర స్ట్రైట్లో పెట్టినానండి. రొటేషన్ చేస్తేనే సిక్స్ ఓ క్లాక్. చూడండి రెండు వేల పద్నాలుగు స్కేర్ కాయిన్ కూడా. తర్వాత రెండు వేల మూడు చూడండి, పన్నెండు పన్నెండు క్లాక్ దగ్గరకే పెట్టిన స్ట్రైట్గా పన్నెండు క్లాక్ దగ్గర ఇలా ఉంది. తిప్పితేనే చూడండి rotation six o'clock rotation అవుతుంది. చూడండి ఇలా రొటేషన్లు కావాలండి. తర్వాత చూడండి రెండు వేల పదమూడు స్ట్రైట్లో ఉంది రొటేషన్ కాయిన్ అండి. ఇవన్నీ అవేనండి రొటేషన్ కాయిన్స్. నా వీడియోని లైక్ మాత్రం చేయండి, విచిత్రమైన కామెంట్స్ మాత్రం దయచేసి పెట్టొద్దండి. నేనైతే సబ్స్క్రైబ్ చేయండి అని మాత్రం అడగనండి. యాక్చువల్గా నా వీడియోని చూసి నేర్చుకోండి, మీరు ఏ కాయిన్స్ చెప్తున్నాడో ఏమనేసి మాత్రం చేసుకోండి. చూడండి ఇట్లా రొటేషన్ కాయిన్స్ ఇలాంటివి వాల్యుబుల్లే కానీ అన్నీ పట్టుకొని మన దగ్గర కాయిన్స్ ఉన్నాయి అనేది అసలు అందరి దగ్గర చాలా చిల్లరగా అండి ఉండేది, చిల్లర కాయిన్స్ తప్ప ఏమీ లేవు. చూడండి ఎలాగున్నాయి రొటేషన్ కాయిన్స్ అంటే ఇవి.
ఇవి పెద్ద ఏం రేట్ ఏం లేవండి. నేను కొనున్నది యాక్చువల్గా ఒక యాభై రూపాయల నుంచి ముప్పై రూపాయలకి కూడా కొన్నాను. తర్వాత ఇవి చూడండి, ఇవి రెండు వేల ఏడు ముప్పై రూపాయలు ఇలా పెట్టి కొన్నానండి, అంతే. చూడండి, ఈ కాయిన్స్ అన్నీ నేను కొనినవి, నాకే వచ్చిండే పార్సల్స్ మీకు చూపించినాను. నా వీడియోని లైక్ చేయండి, అంతే. నెక్స్ట్ వీడియోలో కలుస్తానండి. Bye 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 bye.